ఏ కుటుంబంలోనైనా అంధులు, వికలాంగులు ఉంటే ఆ కుటుంబాన్ని పోషించలేని పరిస్థితుల్లో ఉన్న కుటుంబాలను పోషించే మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లోని హార్ట్ బీట్ ఫౌండేషన్ సంస్థకు కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలం కేరళ స్కూల్ విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయ బృందం 38,000 రూపాయలను డొనేట్ చేశారు. ఆ సంస్థ వ్యవస్థాపకుడు, సభ్యులు కేరళ స్కూల్ పాఠశాలలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి విద్యార్థులను ఉత్సాహపరిచారు. అంధుల కుటుంబాలను పోషించే సంస్థకు పాఠశాల తరపున సహాయం చేయడం ఆనందంగా ఉందని ఆ పాఠశాల ప్రిన్సిపల్ నిర్మల జిమ్మి సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఆ సంస్థకు ఆర్థిక సాయం అందించిన విద్యార్థులకు మెడల్స్ను, ధృవపత్రాలను అందజేశారు. ఆర్థిక సాయము ఎక్కువ స్థాయిలో అందించిన ముగ్గురికి ప్రత్యేక మెడల్స్ను, ధృవపత్రాలను అందజేశారు. మొదటి స్థాయిలో వన్యశ్రీ, రెండవ స్థాయిలో ప్రతిది, మూడవ స్థాయిలో అతిథ ఆర్థిక సాయం అందజేశారు.
ఎవరు రాయగలరు? అమ్మా అను మాట కన్న కమ్మని కావ్యం ఎవరు పాడగలరు? అమ్మ అను రాగం కన్న తీయని రాగం. అమ్మీగా, అమ్మీగా తొలి పలుకు నేర్చుకున్న భాషకి, అమ్మీగా ఆది స్వరం ప్రాణమని మాటకి ఎవరు రాయగలరు? అమ్మ అను మాట కన్న కమ్మని కావ్యం ఎవరు పాడగలరు? అమ్మ అను రాగం కన్న తీయని రాగం. అణువంటే పుడతాడు అమ్మ పేగు పంచుకొని అంతవాడు అవుతాడు. అవతారమూర్తైన హనుమంతి పుడతాడు. అమ్మ పేగు పంచుకొని అంతవాడు అవుతాడు. అమ్మేగా అమ్మేగా చిరునామా ఇంతటి ఘన చరితకి అమ్మేగా కనగలదు అంత గొప్ప అమ్మని.
Foundation for Visual Impaired, Hyderabad, Rampalli, Ghatkesar నుండి రావడం జరిగింది. ఈ ఆర్గనైజేషన్ ఒక ఇద్దరు బ్లైండ్స్తో మేము స్టార్ట్ చేసి ఈరోజు ఒక 15 కుటుంబాలకి, అంధ కుటుంబాలకి మేము కావాల్సిన ఫుడ్, షెల్టర్, క్లాతింగ్, నిత్యావసర వస్తువులన్నీ కూడా వాళ్ళకి అందజేస్తూ, వాళ్ళు ఒకరిపైన ఆధారపడకుండా, వాళ్ళ జీవితంలో వాళ్ళు ఒకరిపైన ఆధారపడకుండా వాళ్ళ జీవన విధానాన్ని వాళ్ళు చూస్ చేసుకొని వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్తో బాగుండాలన్న ఒకే ఒక సంకల్పంతో ఈరోజు నేను, నా వెనుక ఉన్న ఈ టీం, మేమంతా కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కేరళ high school, Gopalpet. So ma'am గారు ప్రోగ్రామ్కి పర్మిషన్ ఇచ్చారు. సో ప్రోగ్రామ్ ద్వారా మాకు ఆర్థిక సహాయం చేస్తూ ఈరోజు ఈ ప్రోగ్రామ్, ఈ మీటింగ్ మేము ఇక్కడ అరేంజ్ చేసుకోవడానికి గల మెయిన్ రీజన్ ఇదే. సో ఈరోజు నా వెనుక ఉన్న team members Nagaveni, assistant executive director of this institute, and Vasudevarao, singer and drummer కూడా తను, పార్వతి తను సింగర్, అండ్ మిస్టర్ చింటూ తను కూడా సింగర్. సో ఇక్కడ ఉన్న వాళ్ళు కేవలం కళాకారులే కాకుండా మేము మాకు అందరిలాగే నార్మల్ పిల్లల్లాగే మేము స్కూల్కి వెళ్ళి చదువుకొని మా గ్రాడ్యుయేషన్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని మేము మా స్వార్థం కోసం ఆలోచించకుండా మరికొంతమందికి మేము సహాయపడాలి. మాకు ఉన్న అంధత్వంతో కాకుండా, అంధత్వాన్ని ఒక బాధగా ఆలోచించకుండా మాలో ఒక టాలెంట్ ఉంది, ఆ టాలెంట్ని మరికొంతమందికి ఇంకో రకంగా ఉపయోగపడాలి, వాళ్ళు కూడా మేమంతా హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో మేము ఈరోజు ఇక్కడికి వచ్చి స్కూల్స్లో ప్రోగ్రామ్ ఆపర్చునిటీ అడిగి ప్రోగ్రామ్ కండక్ట్ చేసి పిల్లల్లో కొంత చైతన్యం తీసుకొని వచ్చే ఒక మార్గదర్శకం మేము ఎంచుకొని ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మేము ఇక్కడ స్కూల్స్లో కండక్ట్ చేస్తూ తద్వారా వచ్చే విరాళాల ద్వారానే మేము అన్ని యాక్టివిటీస్ కూడా చేస్తూ మరికొంతమంది అంధ విద్యార్థులకి, అంధ కుటుంబాలకి మేము సహాయపడుతున్నాము. మేము మరికొంత ముందుకు వెళ్ళాలి. ఇలాంటి ప్రతి పేరెంట్, ప్రతి టీచర్, ప్రతి స్కూల్ మేనేజ్మెంట్ కూడా మాకు సహకరించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రెస్ వాళ్ళకు కూడా thanks తెలియజేస్తూ ఈ ప్రోగ్రామ్ ముగిస్తున్నాం. Thank you.
సార్, మీ సంస్థ పేరు?
Heart beat foundation sir.
చెప్పండి, అందులో చెప్పండి, చెప్పండి.
నేను చెప్పాను స్టార్టింగ్లో.
చెప్పండి, మళ్ళీ చెప్పండి. మీ సంస్థ పేరు?
మా organisation Heart Beat Foundation for Visually Impaired.
అంటే మీరు యాక్టివిటీస్ ఏం చేస్తారు?
యాక్టివిటీస్ మేము వచ్చి యాక్చువల్లీ ఒక 15 అంధ కుటుంబాలకి కావాల్సిన అన్ని రకాల ఫుడ్, షెల్టర్, క్లోతింగ్ అన్ని ప్రొవైడ్ చేస్తూ, ఈ రోజుల్లో చదువుకోవడానికి ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉండి ముందుకు వస్తారో అంధ విద్యార్థులు, వాళ్ళకి కావాల్సిన స్టడీ మెటీరియల్స్ కానీ, స్క్రైబ్ ప్రొవైడింగ్ కానీ, వాళ్ళకి ఏ రకమైన సహాయ సహకారాలు కావాలో అన్ని రకాలుగా కూడా ఇన్స్టిట్యూట్ వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది. సో ఇలాంటి యాక్టివిటీస్ అన్ని కూడా చేస్తున్నాము. నిత్యావసర వస్తువులు జనరల్గా మనం ఒకటి ఆలోచిస్తే ఈరోజు ఒక కుటుంబాన్ని లీడ్ చేయడమే ఎంత టఫెస్ట్ సిచ్యువేషనో అందరికీ తెలుసు. ఇక్కడ కుటుంబ భారాన్ని మోస్తున్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అలాంటిది ఒక 15 అంధ కుటుంబాలకి నిత్యం వాళ్ళకి కావాల్సిన అన్ని కూడా మేము ప్రొవైడ్ చేస్తూ వాళ్ళు హ్యాపీగా ఉండడానికి అన్ని విధాలుగా సహకరిస్తున్నాం.
15 కుటుంబాలు అంటే ఎటువంటి కుటుంబాలు అవి?
అంధ కుటుంబాలే సార్. 15 అంధ కుటుంబాలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను అనుకోండి సార్, నా పైన డిపెండ్ అయి ఉంది మా వైఫ్, నా కూతురు, అట్లా మిస్టర్ వాసుదేవరావు వాళ్ళ ఫ్యామిలీ. అంటే ఇప్పుడు జనరల్గా ఒక ఇంటికి పెద్ద దిక్కుగా ఒకరు పని చేస్తే మిగతా నలుగురు ముగ్గురు వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు కావాల్సినవన్నీ కూడా ఆ పెద్ద దిక్కే ఇంటికి ప్రొవైడ్ చేస్తాడు. కాబట్టి ఒక పర్సన్ని ఒక ఫ్యామిలీ కింద కన్సిడర్ చేస్తే వాళ్ళంతా కూడా ఒక 15 ఫ్యామిలీస్ అవుతాయి. ఎందుకంటే ఒక వ్యక్తి ఈరోజు ఇంట్లో ఒక నార్మల్ అయినా ఒక వ్యక్తి పని చేస్తేనే వైఫ్ కానీ పిల్లలు కానీ వాళ్ళ స్టడీస్, వాళ్ళ ఫుడ్, షెల్టర్ అన్ని కూడా చూస్తారు. కాబట్టి సో అలా 15 అంధ కుటుంబాలకి మేము సహకరిస్తున్నాం సార్.
అంటే మీరు ఆ family head of the member అంధత్వం ఉంటే మీరు ఆ ఫ్యామిలీకి హెల్ప్ చేస్తారు, ఓకేనా?
అవును సార్. అంటే ఏ ఫ్యామిలీలో ఒక వికలాంగుడు కానీ ఒక అంధుడు కానీ హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా ఉండి కుటుంబ భారాన్ని మోస్తున్నారో వాళ్ళని మా సంస్థ ఆదుకుంటుంది. వాళ్ళని మా సంస్థ వాళ్ళు మా దగ్గర ఎన్రోల్ చేసుకున్న వాళ్ళతో వాళ్ళకి మా సహకారం అందుతుంది. ఇప్పుడు మా దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఎవరైతే ఫ్యామిలీని లీడ్ చేస్తున్నారో, ఎవరైతే ముందుకు నడిపిస్తున్నారో, బాధ్యత మోస్తున్నారో వాళ్ళకే మేము ఇది ఇస్తున్నాం అన్నమాట.
ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడ ఉన్నాయా మీ కుటుంబ, మీరు హెల్ప్ చేసే కుటుంబాలు ఏ ఏరియాలో ఉన్నాయి?
కుటుంబాలు సార్ ఒక్కొక్క అంటే మా ఏరియాలోనే ఉంటారు ఆల్మోస్ట్. కొంత ఫ్యామిలీకి కొంత లిబరసీ కావాలి, కొంచెం ప్రైవసీ కావాలి కాబట్టి.
ఎక్కడ సార్?
ఘట్కేసర్ రాంపల్లి దగ్గర సార్. అంటే ఈజీగా అర్థం కావడానికి ఘట్కేసర్ అనే ల్యాండ్ మార్క్ చెప్పాను. ఇటు ఈసీఎల్ ల్యాండ్ మార్క్, అటు ఘట్కేసర్ ల్యాండ్ మార్క్. రాంపల్లి అనే విలేజ్ ఉంటుంది.
15.
రాంపల్లి విలేజ్ డిస్ట్రిక్ట్ వచ్చి అది మేడ్చల్ మండల్ సార్. హైదరాబాద్ డిస్ట్రిక్ట్, మేడ్చల్ మండల్.
సో అక్కడ రాంపల్లి అనే విలేజ్లో ఈ ఆర్గనైజేషన్ ఉంది.
ఒక రెండు మూడు ఫ్యామిలీల మెంబర్స్ చెప్తారా? మెంబర్స్ పేరు చెప్తారా? మీరు
మెంబర్స్ పేరు ఇక్కడ ఉన్న Vasudevarao and mister Chintu and Parvathi.
okay.
అంటే జనరల్గా ఎవరికైతే కొంత కళ ఉందో వాళ్ళని కూడా, అంటే బాధ్యత మోసే వాళ్ళలో కళ ఎవరికి ఉందో వాళ్ళని కూడా తీసుకుంటాం కాబట్టి.
మీ ఫౌండేషన్ మెంబర్స్ కాకుండా మీరు హెల్ప్ చేసే ఫ్యామిలీస్.
అంటే ఈ మెంబర్స్కి కూడా దీంట్లో హెల్ప్ ఉంటుంది, అట్లా మెంబర్షిప్ ఉంటుంది. And at the same time మరికొంతమంది పేర్లు కూడా నేను చెప్తాను.
చెప్పండి.
Shahnoor Mohammed and Kiran and Venky, తర్వాత శ్రవణ్. సో ఇట్లా ఒక 5 మెంబర్స్ ఇప్పుడు వరకు నేను చెప్పాను. ఇక్కడ మేము ఒక 4-5 మెంబర్స్ ఉన్నాము. సో మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. ఆ డీటెయిల్స్ అన్ని నేను మీకు ఇస్తాను కావాలంటే. నా పేరు Rakesh Varma sir.
Me foundation?
Heart beat foundation sir.
Heart beat.
Heart beat foundation card ఉంది.
అంటే ఉన్న ఇచ్చారు కానీ హార్ట్ బీట్ అంటే మీరు ఏం చేస్తారు హార్ట్ బీట్ ఫౌండేషన్ తరఫున?
అదే ఇందాక చెప్పాను కదా సార్, మామూలుగా యాక్టివిటీస్ అన్నీ అవే సార్.
అదేనా? ఓకే. అలా మీరు మేడం?
నా పేరు నాగవేణి.
తను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ సార్.
నాగవేణి.
నాగవేణి. మీరు?
అంటే మా అందరినీ తను లీడ్ చేస్తుంది సార్. తను నార్మలే, మా అందరినీ తను ఎక్కడికైనా ప్రోగ్రామ్స్కి వెళ్ళినా తనే ఇంకా.
ఓకే. ఓకే. మీ పేరు సార్?
సార్ నా పేరు వాసు సార్. వాసుదేవరావు సార్ నా పేరు.
వాసుదేవరావు.
అవును సార్.
ఓకే, కూర్చోండి. మీ మేడం?
Parvathi sir.
Parvathi. Okay. మీరు నన్ను చూడగలుగుతున్నారా? చూస్తలేరా?
లేదు సార్, చూడలేను. చూడలేను సార్.
నిజంగా?
నిజంగా.
<laughs> Right, okay sir.
నా పేరు చింటూ అండి.
చింటూ.
యెస్.
ఇదేమున్నది మేడలా?
ఇది బ్లూటూత్.
బ్లూటూతా?
<chuckles>
ఫోన్ ఎక్కడుంది?
జేబులో.
జేబులోనా? ఏం ఫోన్ సార్?
హ్మ్.
ఏం ఫోన్ మీ దగ్గర మీరు వాడే ఫోన్ ఏది?
ఇది సామ్‌సంగ్.
సామ్సంగా?
హ్మ్.
ఎవరు కొనిచ్చారు?
అది మేమే కొనుక్కున్నాం సార్.
సామ్సంగ్ అని మరి మీరు ఎట్లా ఐడెంటిఫై చేసారు?
అంటే లేదు.
సార్ కొనిచ్చిండా?
మేమే అంటే మామూలుగా
మీరు ఫోన్ షాప్కు ఫోన్ కొనుక్కోవడానికి ఎంత మీరు ఒక్కరే వెళ్ళిండ్రా?
అహా! విత్ ఎస్కార్ట్‌తో ఎళ్తాం.
ఓకే.
ఎస్కార్ట్‌తో
యాక్చువల్లీ
వాళ్ళు ఐడెంటిఫై చేశారు.
హ్మ్.
దాంట్లో టాక్ బ్యాక్ సాఫ్ట్వేర్ ఉంటుంది అంటే టచ్
టాక్ బ్యాక్ ఉంటుంది గదా! యాక్సెసిబిలిటీ.
Okay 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 okay, right right right.
just ఇట్లా టచ్ చేస్తే ఏమేమి చదువుతుందో అది చదివి వినిపిస్తుంది అనమాట. సౌండ్ ద్వారా ఆపరేట్ చేస్తాం.
Okay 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 okay, right sir. కూర్చోండి.
ఉండండి ఉండండి ఉండండి.
They are from a group of people. They are blind, especially from the Foundation of Heartbeat. From Hyderabad, they reached us and they conducted a musical program and they demanded some of the small donations from including teachers, staff, management and the students. So today they came to collect and we collected 37,000 and above amount for them. Today they came to collect and that is for their livelihood. Thank you.
ఇస్తే మానవతుల మాంగళ్యం మంట కలుపుతుంటే ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు. అడుగో అతి భయంకరుడు కట్ట బ్రహ్మణ, అతి వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. అడుగో అతి భయంకరుడు కట్ట బ్రహ్మణ, అతి వీర పాండ్య వంశాంకుర.